జై గురుదత్త. ఈ నెల ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి ఉత్సవం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠ ఆశ్రమం ఫసలవాది నందు ఘనంగా నిర్వహించబడును. కోటి రుద్రాక్షలకు అభిషేకం చేసుకునేటువంటి మహదవకాశం కలదు. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పన్నెండు కాలార్చనలు పన్నెండు నదీ జలాల చేత విశేషంగా నిర్వహింపబడును. ఒక్కొక్క కాలార్చనకు ఒక్కొక్క నదీ జలం ఉపయోగించబడును. సాయంకాల సమయంలో జరిగే సంగీత సేవ రాత్రి ఎనిమిది గంటలకు విశేషమైనటువంటి శ్రీ విద్యా సాంప్రదాయం ప్రకారంగా పంచావరణ పూజను నిర్వహించి దివ్య దర్శన మహాభాగ్యం కల్పించబడును. దివ్య దర్శనంలో పాల్గొనే భక్తులకు అలౌకిక ఆనంద ప్రాప్తితో పాటు భగవత్ తన్మయత్వం పొంది ఈశ్వరానుగ్రహం కలుగును. రాత్రి పది గంటలకు మహామేరు ప్రదక్షిణాన్ని విశేషంగా నిర్వహింపబడును. ఆమ్నాయ ప్రదక్షిణం చేసే వారికి ఒక్కొక్క అడుగుకు ఒక్కొక్క అశ్వమేధ యాగ ఫలితం కలుగును. జోలె పూజను దత్త సాంప్రదాయం ప్రకారంగా నిర్వహింపబడును. రాత్రి పన్నెండు గంటల నుండి మరుసటి రోజు ఉదయం నాలుగు గంటల పర్యంతం లింగోద్భవ మహాపూజను నిర్వహించబడును. లింగోద్భవ పూజ చూసినటువంటి వారికి అందరికీ కూడా అనంత ఐశ్వర్యంతో పాటు జ్ఞానప్రాప్తి కలుగును. ఉదయం ఐదు గంటలకు మహాహారతితో శివరాత్రి నాడు జరిగే ఈ ఇరవై నాలుగు గంటల అఖండ అర్చనలో పాల్గొని తరించగలరని ఆహ్వానిస్తూ జై గురుదత్త.